tdp పార్లమెంటరీ సమావేశంలో వైసీపీ plenary అంశం చర్చకు వచ్చింది. రాజకీయాల్లో కన్సల్టెంట్ని నియమించుకున్నాడంటేనే జగన్కు రాజకీయ అనుభవం లేదని జనాలకు అర్థమైపోయిందని chandrababu ఆ సమావేశంలో అభిప్రాయపడ్డారు. ప్రశాంత్ కిషోర్ను పక్కన పెట్టుకోవడం ద్వారా తనకు ఆత్మవిశ్వాసం లేదని jagan నిరూపించుకున్నాడని chandrababu చెప్పారు. గతంలో నరేంద్ర మోదీకి కన్సల్టెంట్గా ప్రశాంత్ కిషోర్ పనిచేశాడు కాబట్టి తనను కూడా మోదీ మాదిరిగా గెలిపించేస్తాడని గుడ్డి నమ్మకంతో jagan ఉన్నారని chandrababu అన్నారు. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ల సలహాలు వెనక నుంచి తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ బహిరంగంగా ఇతనే నా కన్సల్టెంట్ అని సభలో ప్రజల ముందు ప్రకటించడం తప్పు అని chandrababu తెలిపారు. ఇకపై jagan గురించి మీరు ఎంత తక్కువ విమర్శిస్తే అంత మంచిదన్న chandrababu jagan గురించి పట్టించుకోనక్కర్లేదని ఎంపీలకు సూచించారు.